హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గ్రూప్ 2లో భాగంగా విజయనగర కాలంలోని పరిపాలనా విధానం గురించి తెలుసుకున్నాం. అందులో మత పరిస్థితుల గురించి తెలుసుకున్నాం. విజయనగర కులదైవం ఎవరు? విరూపాక్షకుడు. విజయనగర కుల గురువు ఎవరు? క్రియాశక్తి. విజయనగర కాలం నాటి ప్రధాన మతాలు ఏవి? 1 శైవ మతం, 2 వైష్ణవ మతం. విజయనగర కాలంలో ఎక్కువగా వ్యాప్తిలో ఉన్న మతం ఏది? వైష్ణవ మతం. సంగమ వంశ రాజులు ఏ మతానికి చెందినవారు? శైవ మతానికి చెందినవారు. సాలువ, తులువ, అరవీటి వంశాల రాజులు ఏ మతానికి చెందినవారు? వైష్ణవ మతానికి చెందినవారు. విజయనగరాన్ని పాలించిన మొదటి రాజవంశం ఏది? సంగమ వంశం. సంగమ వంశ రాజుల్లో రెండవ దేవరాయల వరకు గల కులగురువు ఎవరు? క్రియాశక్తి. సంగమ వంశ చక్రవర్తుల్లో వైష్ణవ మతాన్ని అవలంబించిన మొదటి చక్రవర్తి ఎవరు? మొదటి విరూపాక్షరాయలు. విజయనగర కాలంలో స్మార్త మత ప్రచారం చేసిన వారు ఎవరు? విద్యారణ్య స్వామి, శయనాచార్యులు, అయ్యప్ప దీక్షితులు. శృంగేరి పీఠాధిపతులైన ఎవరిని స్మార్త సిద్ధాంత ప్రవక్త అంటారు? విద్యారణ్య స్వామి. విజయనగర రాజధానిలో విరూపాక్షాలయం కేంద్రంగా ఏ శాఖ ఏర్పడింది? స్మార్త మఠ శాఖ ఏర్పడింది. విజయనగర కాలంలో శైవ మత కేంద్రాలు ఏవి? శ్రీశైలం, త్రిపురాంతకం, శ్రీకాళహస్తి. శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయంలో విశాలమైన ముఖమండపాన్ని కట్టించినది ఎవరు? రెండవ హరిహరరాయలు. 14వ శతాబ్దంలో వైదిక సంప్రదాయానికి చెందిన వైష్ణవ శాఖ అయిన వడగలై శాఖను ఆంధ్రదేశంలో ఎవరు స్థాపించారు? వేదాంత దేశికాచార్యుడు. వడగలై శాఖను ఆంధ్రదేశంలో స్థాపించినది ఎవరు? వేదాంత దేశికుడు. వైష్ణవ మతాన్ని అవలంబించిన రాజవంశాలు ఏవి? సాలువ, తులువ, అరవీటి వంశాలు. విజయనగరం కాలం నాటి వైష్ణవ కుటుంబాలు ఏవి? తాళ్లపాక అన్నమాచార్యుల కుటుంబం, తాతాచార్యుల కుటుంబం. సాలువ నరసింహరాయలు మరియు శ్రీకృష్ణదేవరాయల మత గురువు ఎవరు? వ్యాసరాయలు. అళియ రామరాయలు గురువు ఎవరు? తాతాచార్యులు. తిరుమలలో పట్టాభిషేకం జరిపించుకున్న రాజు ఎవరు? అచ్యుతరాయలు. రెండవ వెంకటపతి రాయల ఆస్థానంలో ఉన్న ప్రముఖ వైష్ణవ విద్వాంసుడు ఎవరు? తాతాచార్యులు. విజయనగర కాలంలో వైష్ణవ మత కేంద్రాలు ఏవి? తిరుపతి, కంచి, మంగళగిరి, పుష్పగిరి.
ద్వైత్వ విశిష్టాద్వైత పరంగా వైష్ణవంలో రెండు శాఖలు ఏర్పడినవి. అవి ఏవి? తంగలై, వడగలై అనే శాఖలు ఏర్పడ్డాయి. అద్వైతం స్థాపకుడు ఎవరు? ఆది శంకరాచార్యులు. ఆది శంకరాచార్యుల బోధనను అనుసరించేవారు ఎవరు? స్మార్తులు. విజయనగర కాలంలో అద్వైతానికి శృంగేరి పీఠాధిపతి అయిన ఎవరు ప్రధాన ప్రవక్తగా ఉన్నారు? విద్యారణ్య స్వామి. ప్రముఖ అద్వైత ప్రవర్తల్లో చివరివాడు ఎవరు? అయ్యప్ప దీక్షితులు. విశిష్టాద్వైతం స్థాపకుడు ఎవరు? రామానుజాచార్యుడు. ఉత్తర భారతదేశానికి చెందిన భక్తి ఉద్యమ ప్రవక్తల్లో మొదటివారు ఎవరు? రామానుజాచార్యుడు. విజయనగర కాలంలో విశిష్టాద్వైతానికి ప్రధాన ప్రవక్తగా ఎవరు ఉండేవారు? వేదాంత దేశికుడు. వేదాంత దేశికుడు రచనలు ఏవి? తత్పీఠిక, తాత్పర్య చంద్రిక, న్యాయ సిద్ధాంజనం అనే గ్రంథాలు కలవు. వైష్ణవ మత వ్యాప్తికి సంబంధించి శ్రీకృష్ణదేవరాయలు రచించిన అముక్త మాల్యదలోని ఏ రచన ఒక చక్కని ఉదాహరణ? మాలదాసరి కథ. ద్వైత్వం మతస్థాపకులు ఎవరు? మధ్వాచార్యులు. ద్వైతమునకు ప్రధాన ప్రవక్త ఎవరు? అక్షోభ్య తీర్థులు. సాలువ నరసింహరాయలు మరియు శ్రీకృష్ణదేవరాయల గురువు ఎవరు? వ్యాసతీర్థులు. వ్యాసతీర్థుల యొక్క రచించిన గ్రంథాలు ఏవి? తాత్పర్య చంద్రిక, ఆయామృతం, తర్కతాండవ, మధ్యతంత్ర ముఖభూషణం అనే గ్రంథాలు రచించాడు. శుద్ధద్వైతం యొక్క స్థాపకులు ఎవరు? వల్లభాచార్యుడు. వల్లభాచార్యుడి యొక్క మార్గం ఏది? పుష్టి మార్గం. వల్లభాచార్యుడి యొక్క గ్రంథాలు ఏవి? సంబోధిని, వేదాంత రహస్యం అనే గ్రంథాలు కలవు. శ్రీకృష్ణదేవరాయలు జనకంచిలోని ఏ దేవాలయానికి భూదానం చేశాడు? త్రైలోక్యనాథ దేవాలయానికి భూదానం చేశాడు. రెండవ దేవరాయలు జైనుల కొరకు విజయనగరంలో పాన్సూరి ఆలయాన్ని నిర్మించి ఏ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు? పార్శ్వనాథుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. విజయనగర రాజుల్లో మొదటిసారిగా ముస్లింలను తన సైన్యంలో తీసుకున్న రాజు ఎవరు? మొదటి దేవరాయలు. తమ సైన్యంలో ఎక్కువ ముస్లింలు చేర్చుకున్న రాజు ఎవరు? రెండవ దేవరాయలు. రెండవ వెంకటపతి రాయల కాలంలో కేథలిక్ మతాచార్యుడైన ఎవరు క్రైస్తవ మత ప్రచారం చేశారు? Saint Francis Xavier. Vijayanagara కాలంలో సాహిత్యం గురించి తెలుసుకున్నాం. విజయనగర కాలంలో ఏ భాషలో గొప్ప సాహిత్యం వెలువడినది? సంస్కృతం, తెలుగు, కన్నడం. తెలుగు భాషా చరిత్రలో విజయనగర యుగాన్ని ఏ విధంగా చెప్పవచ్చు? స్వర్ణయుగం.
విజయనగర ఆస్థానమును అలంకరించిన మొట్టమొదటి తెలుగు కవి ఎవరు? నాచిన సోముడు. నాచిన సోముడు రచించిన రచన ఏది? ఉత్తర హరివంశం తెలుగులో రచించాడు. నాచిన సోముడు యొక్క బిరుదులు ఏవి? అష్టభాషా మహాకవి, నవీన గుణనాథ అనే బిరుదులు కలవు. మొదటి బుక్కరాయల యొక్క ఆస్థాన కవి ఎవరు? నాచిన సోముడు. మొదటి బుక్కరాయలు నాచిన సోముడికి ఇచ్చిన అగ్రహారం ఏది? పెంచికల్ దిన్నె. సాలువ నరసింహరాయల ఆస్థాన కవి ఎవరు? పిల్లల మర్రి పినవీరభద్రుడు. పిల్లల మర్రి పినవీరభద్రుడు యొక్క రచనలు ఏవి? శృంగార శాకుంతలం, పరిణయం మరియు జైమిని భారతం అనే గ్రంథాలు కలవు. జక్కన ఏ గ్రంథాన్ని రాసి మొదటి దేవరాయల మంత్రి జయ్యన్న సిద్ధన్న మంత్రికి అంకితమిచ్చాడు? విక్రమార్క చరితం. తులువ నర్సనాయకునిచే పోషించబడ్డ తొలి తెలుగు జంట కవులు ఎవరు? నందిమల్లయ్య, ఘంటసింగన. నందిమల్లయ్య, ఘంటసింగన రచించిన రచనలు ఏవి? వరాహ పురాణం, వరలక్ష్మి పురాణం. దోబగుంట నారాయణ కవి రచించిన రచన ఏది? పంచతంత్రం. సాలువ నరసింహరాయలుచే ఆదరింపబడిన కవి ఎవరు? ప్రోలగంటి చెన్నయ్య మంత్రి. తెలుగు భాషలో ఇప్పటికీ పేరు తెలిసిన ప్రథమ యక్షగానం ఏది? సౌభరి చరిత్ర. ఇప్పటికీ లభ్యమైన వాటిలో కందుకూరు రుద్రకవి రచించిన తొలి యక్షగానం ఏది? సుగ్రీవ విజయం. చరిగొండ ధర్మన్న రచించిన రచన ఏది? చిత్రభారతం. చరిగొండ ధర్మన్న బిరుదు ఏమిటి? శతలేఖిని సూరత్రాణ అనే బిరుదు కలదు. ప్రసిద్ధ ఆంధ్ర వాగ్గేయకారుడు ఎవరు? కాకర్ల త్యాగరాజు. కర్ణాటక సంగీతానికి మూల పురుషుడు ఎవరు? కాకర్ల త్యాగరాజు. కాకర్ల త్యాగరాజు యొక్క రచనలు ఏవి? ప్రహ్లాద భక్తి విజయం, ఇది గేయ ప్రబంధం. నౌకా విజయం, ఇది యక్షగానం. సీతారామ విజయం, ఇది నాటకం. ఎందరో మహానుభావులు అందరికీ వందనములు అనే గేయాన్ని రాసినది ఎవరు? త్యాగరాజు. తెలుగు పంచకావ్యాలు అనేవి వేటిని అంటారు? శృంగార నైషధం, దీనిని రచించింది శ్రీనాథుడు. అముక్తమాల్యద రచించింది శ్రీకృష్ణదేవరాయలు. మనుచరిత్ర, దీన్ని రచించింది అల్లసాని పెద్దన. వసుచరిత్ర రామరాజభూషణుడు. పాండురంగ మహత్యం తెనాలి రామకృష్ణుడు రచించారు. ఈ ఐదింటిని కలిపి పంచకావ్యాలు అంటారు. శ్రీకృష్ణదేవరాయల పాలనా కాలాన్ని తెలుగు సాహిత్యంలో ఏ విధంగా పేర్కొంటారో? ప్రబంధ యుగం. శ్రీకృష్ణదేవరాయల సాహిత్య భవనముకు గల పేరేమిటి? భువన విజయం. శ్రీకృష్ణదేవరాయల యొక్క గురువు ఎవరు? వ్యాసాచార్యులు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన విద్వాంసుడు లక్ష్మీనాథుడు రచించిన గ్రంథం ఏది? సంగీత సూర్యోదయం. శ్రీకృష్ణదేవరాయల యొక్క సంస్కృత గ్రంథాలు ఏవి? జాంబవతి పరిణయం, ఉషా పరిణయం, మాలదాస చరిత్ర, జ్ఞాన చింతామణి, రసమంజరి, సకల కథాసార సంగ్రహము అనే గ్రంథాలని రచించారు. శ్రీకృష్ణదేవరాయల తెలుగులో రచించిన గ్రంథం ఏది? అముక్తమాల్యద.
అముక్త మాల్యద గ్రంథానికి మరొక పేరేమిటి? విష్ణు చిత్తీయం. శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన కవులను ఏ విధంగా పిలుస్తారు? అష్టదిగ్గజ కవులు అని పిలుస్తారు. విజయనగర కాలంలోని అష్టదిగ్గజ కవుల గురించి ఇప్పుడు తెలుసుకున్నాం. మొదటి కవి అల్లసాని పెద్దన. అల్లసాని పెద్దన యొక్క రచనలు ఏవి? హరికథాసారం, సర్వోచన మనుసంభవం లేదా మనుచరిత్ర. అల్లసాని పెద్దన గురువు ఎవరు? శటగోపమతి. అల్లసాని పెద్దన యొక్క బిరుదులు ఏమిటి? ప్రబంధ పరమేష్టి, ఆంధ్ర కవితా పితామహుడు. రాయలవారు ఈయనకు కడప జిల్లాలోని ఏ గ్రామాన్ని అగ్రహారంగా ఇచ్చారు? కుకోటము అనే గ్రామాన్ని ఇచ్చారు. రెండవ కవి నందిమల్లన. మొదటి గజపతుల ఆస్థాన కవి ఎవరు? నంది తిమ్మన. నంది తిమ్మన యొక్క రచన ఏది? పారిజాత అపహరణం. తర్వాత రచయిత దూర్జీటి. దూర్జీటి యొక్క గ్రంథాలు ఏవి? శ్రీ కాళహస్తీశ్వర మహాత్యం, శ్రీ కాళహస్తీశ్వర శతకం. దూర్జీటి ఎవరి భక్తుడు? శ్రీ కాళహస్తీశ్వరుని భక్తుడు. తర్వాత కవి పింగళ సూరన. పింగళ సూరన యొక్క గ్రంథాలు ఏవి? గరుడు పురాణం, కళాపూర్ణోదయం, రఘువ పాండవీయం, ప్రభావతి ప్రద్యుమ్నం. తర్వాత రచయిత తెనాలి రామకృష్ణుడు. తెనాలి రామకృష్ణుడు మొదటి పేరేమిటి? రామలింగడు. తెనాలి రామకృష్ణుడు యొక్క బిరుదులు ఏమిటి? వికట కవి, కుమార భారతి. తెనాలి రామకృష్ణుడు యొక్క గ్రంథాలు ఏవి? ఉద్భటారాధ్య చరిత్ర, ఘటికాచల మహత్యం, పాండురంగ మహత్యం. తర్వాత రచయిత రామరాజు భూషణుడు. ఇతని భట్టుమూర్తి అని కూడా అంటారు. రామరాజు భూషణుడు యొక్క గ్రంథాలు ఏవి? నరస భూపాలీయం, వసుచరిత్ర, హరిశ్చంద్రోపాఖ్యానం. తర్వాత రచయిత అయ్యల రాజు రామభద్రుడు. అయ్యల రాజు రామభద్రుడు యొక్క గ్రంథాలు ఏవి? రామాభ్యుదయం. తర్వాత రచయిత మాదయ్య గారి మల్లన. మాదయ్య గారి మల్లన రచించిన గ్రంథం ఏది? రాజశేఖర చరిత్ర. ప్రసిద్ధ వాగ్గేయకారులు ఎవరు? అన్నమాచార్యులు. అన్నమాచార్యులు జన్మస్థలం ఎక్కడ? తాళ్ళపాక, కడప జిల్లాలో. అన్నమాచార్యుల యొక్క తల్లిదండ్రులు ఎవరు? లక్కమాంబ, నారాయణ సూరి. అన్నమాచార్యులు జాతకాలు, వైష్ణవ మత రహస్యాలను తెలిపిన వారు ఎవరు? అదిపన్ పట గోపాయతి అనే వారు తెలిపారు. అన్నమాచార్యుల యొక్క బిరుదులు ఏమిటి? పద కవితా పితామహుడు, సంకీర్తనాచార్యులు. అన్నమాచార్యులు రచనలు ఏవి? వెంకటాచల మహత్యం, వెంకటేశ్వర శతకం. ఆంధ్ర వాంగ్మయ చరిత్రలో ప్రథమ కవిత్రి ఎవరు? తాళ్ళపాక తిమ్మక్క. తాళ్ళపాక తిమ్మక్క యొక్క రచన ఏది? సుభద్రా పరిణయం. తాళ్ళపాక చిన్న తిరుమల యొక్క బిరుదు ఏమిటి? అష్టభాష కవి చక్రవర్తి. తాళ్ళపాక చిన్న తిరుమల యొక్క రచన ఏది? అష్టభాషా దండకం.
తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యుడి యొక్క రచన ఏది? శృంగార దండకం. తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యుడి యొక్క బిరుదులు ఏమిటి? కవితార్కిక కేసరి, శ్రీ రామానుజ సిద్ధాంత స్థాపనాచార్య అనే బిరుదులు కలవు. తాళ్ళపాక తిరువెంగళనాథుడి యొక్క రచనలు ఏవి? అష్టమహిషా కళ్యాణం, అన్నమాచార్య చరిత్ర, ఉషా కళ్యాణం, పరమయోగి విలాసం. తాళ్ళపాక చిన్నన్న ఒక రచన ఏది? పరమయోగి విలాసం. ఆంధ్ర ప్రాంతానికి చెందిన మొదటి కవయిత్రి ఎవరు? తాళ్ళపాక తిమ్మక్క. తాళ్ళపాక తిమ్మక్క యొక్క రచన ఏది? సుభద్రా పరిణయం. రామాయణం అనువదించిన తొలి తెలుగు కవయిత్రి ఎవరు? మొల్ల. మొల్ల రచించిన గ్రంథం ఏది? మొల్ల రామాయణం. కాకతీయ రెండవ ప్రతాపరుద్రుని ఆస్థాన కవయిత్రి ఎవరు? మొల్ల. విజయ రాఘవ నాయకుని ఆస్థాన కవయిత్రి ఎవరు? రంగరాజమ్మ. రంగరాజమ్మ రచించిన గ్రంథం ఏది? మన్నారు దాసు విలాసం. శ్రీకృష్ణదేవరాయల కుమార్తె అచ్యుత దేవరాయల ఆస్థాన కవయిత్రి ఎవరు? తిరుమలాంబ. తిరుమలాంబ రచించిన గ్రంథం ఏది? వరదాంబికా పరిణయం. తరిగొండ వెంగమాంబ రచించిన రచనలు ఏవి? వెంకటాచల మహత్యం, నరసింహ విలాసము, నరసింహ శతకం అనే గ్రంథాలు రచించారు. మొదటి బుక్కరాయలు కోడలు కుమార కంపనరాయల భార్య ఎవరు? గంగాదేవి. గంగాదేవి యొక్క రచనలు ఏవి? మధురా విజయం. రఘునాథ నాయకుని ఆస్థాన కవయిత్రి ఎవరు? రామభద్రాంబ. రామభద్రాంబ యొక్క గ్రంథం ఏది? రఘునాథాభ్యుదయం. రఘునాథ నాయకుని ఆస్థాన కవయిత్రి ఎవరు? మధురవాణి. మధురవాణి యొక్క గ్రంథం ఏది? రామాయణ సారం అనే గ్రంథాన్ని రచించింది. ఈ బిట్స్ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉపయోగపడతాయని ఆశిస్తూ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటా. జై హింద్.